పత్రికలు స్వేచ్ఛాయుతంగా ఉంటేనే ప్రజాస్వామ్యం రాజ్యాంగబద్ధంగా ఉంటుందని పౌర సంక్షేమ సంఘం పేర్కొంది. ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం సందర్భంగా పౌర సంఘం కన్వీనర్ దోసలపూడి రమణరాజు కాకినాడ జిల్లా పౌర సంబంధ అధికారిని కలెక్టరేట్ మీడియా సెంటర్లో కలిసి పుష్పగుచ్చంతో శుభాకాంక్షలు తెలిపారు. పాత్రికేయులకు, శాఖాధికార ఉద్యోగులకు స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రమణరాజు మాట్లాడుతూ ప్రజలకు, పత్రికలకు, పాత్రికేయులకు వారధిగా ఉండే పౌర సంబంధాల శాఖ సేవలు ప్రగతికి అద్దం పట్టే ప్రతీకగా నిలుస్తాయని పేర్కొన్నారు. డిపిఆర్బి నాగార్జున మాట్లాడుతూ పత్రికల పాత్ర సమర్థవంతంగా ఉంటేనే ప్రజల ఆశయాలు, ప్రభుత్వ విధానాలు నెరవేరుతాయన్నారు. పత్రికా స్వేచ్ఛా దినోత్సవం సందర్భంగా పౌర సంఘం పాత్ర వహించడం అభినందనీయమన్నారు.
ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం సందర్భంగా ఈ రోజున ప్రజలకి, పత్రికలకి, పాత్రికేయులకి వారధిగా ఉండేటువంటి జిల్లా పౌర సంబంధాల శాఖ డిప్యూటీ డైరెక్టర్ నాగార్జున గారికి శుభాకాంక్షలు తెలియజేసి ఉద్యోగులకి, పాత్రికేయులకి అందరికీ కూడా అభినందనలు పౌర సంక్షేమ సంఘం తెలియజేయడం జరిగింది. ఈ పత్రికా స్వేచ్ఛ అనేటువంటిది ఉంటేనే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది. ఈ ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే భారత రాజ్యాంగాన్ని అందరూ కూడా ఆచరించేటువంటి వాతావరణానికి ఉండాలి. కష్టపడి విషయాలు వెలుగులో తెచ్చేటువంటి పాత్రికేయులకి భద్రత ఉండేటువంటి అవకాశాలు ఉండాలని చెప్పి పౌర సంక్షేమ సంఘం కోరుకుంటుంది.